Welcome to KL9 news. విద్యుత్ ఛార్జీల పెంపుకు నిరసన కార్యక్రమంలో పాల్గొన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విశ్వవిద్యాలయం పాలక మండలి సభ్యులు, ysrcp రాష్ట్ర మహిళా విభాగం ఉపాధ్యక్షురాలు పేడాడ రమణికుమారి.
ఎస్సీ ఎస్టీలకు 200 యూనిట్ల ఉచిత విద్యుత్ కొనసాగించాలి. తక్షణమే గృహ వినియోగదారులపై మోపిన 15,485.36 కోట్ల రూపాయల ఛార్జీల బాదుడును వెనక్కి తీసుకోవాలి. ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ విధంగా ఛార్జీల పెంపును నిలిపివేయాలి. కూటమి ప్రభుత్వం అమలు పరిచిన విద్యుత్ ఛార్జీల పెంపుపై నిరసనగా మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ysrcp పోరుబాట కార్యక్రమం విశాఖ ఉత్తర నియోజకవర్గ సమన్వయకర్త మాజీ నెడ్క్యాప్ చైర్మన్ శ్రీ కేకే రాజు గారు ఆధ్వర్యంలో గురుద్వార్ జంక్షన్ నుంచి పాదయాత్రగా బయలుదేరి ఎన్ఆర్ఐ హాస్పిటల్ లైన్లో ఉన్న ఏపీఈపీడీసీఎల్ సీఎండీ కార్యాలయంలో ప్రజల తరఫున వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాజ్యసభ సభ్యులు గొల్ల బాబురావు గారు, విశాఖపట్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా పార్టీ అధ్యక్షులు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ గారు, నగర మేయర్ శ్రీమతి హరివెంకటకుమారి గారు, శాసనమండలి సభ్యురాలు మరియు ysrcp రాష్ట్ర మహిళా విభాగం అధ్యక్షురాలు శ్రీమతి వరుదు కళ్యాణి గారు, ఎమ్మెల్సీ రవీంద్రబాబు గారు, డిప్యూటీ మేయర్, మాజీ ఎమ్మెల్యేలు, సమన్వయకర్తలు, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, వార్డు అధ్యక్షులు, కార్యకర్తలు, ఇతర ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే. నాయకత్వం, నాయకత్వం.